Good evening. ఇక్కడ నైట్ కాబట్టి గుడ్ ఈవినింగ్ అంటున్నాం, ఇండియాలో మార్నింగ్ ఉండొచ్చు. మిత్రులు, ఎన్జిఓ మిత్రులు, వ్యూవర్స్ అందరు కూడా నా యొక్క విజ్ఞప్తి, అమెరికాకు అదేవిధంగా ఇండియాకు ఎంత డిఫరెంట్ ఉంటుంది అనేది నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ముఖ్యంగా ఈ సంపన్న దేశంలో ఒకటి అమెరికా, అట్లాంటా, వెస్ట్ జార్జియా ఈ ప్రాంతంలో ప్రస్తుతం నేనున్నాను. అయితే మన మిత్రులైనటువంటి వాళ్ళు కొంతమంది ఫోన్ చేస్తున్నారు. ఇది వాట్సాప్ కాల్ చేస్తే తప్ప నాకు కలవదు. ఎందుకు ఏంటి అని అన్నాం, కానీ ఏదో ఒక విషయం కోసం చేస్తుంటారు. అదేవిధంగా నేను కూడా ఆన్సర్ ఇస్తూ ఉంటాను. అయితే నా నెంబర్కి వాట్సాప్ కాల్ చేస్తే ఏదైనా విషయం ఉంటే చెప్తాను. ముఖ్యంగా దీని గురించి ఎందుకు చెప్పాలనుకున్నా అంటే, ఇక్కడ నేను దాదాపుగా 10 రోజుల పైన అవుతుంది. అది ఒక రకమైన పద్ధతిలో ఉంటుంది. మనకు స్వేచ్ఛ ఉందా లేదా ఏంటి అనుకుంటే స్వేచ్ఛ ఉంది, కానీ ఈ యొక్క ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ టైంలో మనం భవిష్యత్తులో ఏం చేయాలి, భవిష్యత్తులో ప్రజలకు ఏం చేయాలి అనే ఆలోచన కూడా ఉంటుంది. క్రిమినల్స్కు ఏ విధంగా ఉంటుందంటే, క్రిమినల్కు 16 నెలలు జైల్లో పెట్టిన వాళ్ళకు కానీ, 10 నెలలు జైలు పెట్టిన వాళ్ళకు కానీ అధికారాన్ని ఏ విధంగా చేజిక్కించుకోవాలి, డబ్బులను ఏ విధంగా సంపాదించుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా ప్రజలను ప్రజాపాలనను ఓటు ద్వారా అధికారంలోకి రావాలనేది ఆలోచనలతోటి క్రిమినల్లో నానాక రకాలైనటువంటి ఆలోచనలు రాసుకొని బయటికి వచ్చిన తర్వాత యాత్రలు, పాదయాత్రలు చేసి లేదా ప్రజలను మభ్యపెట్టి మేము ఏదో చేస్తాం ప్రజలకు అని చెప్పి అధికారంలోకి వస్తూ ఉంటారు. అధికారం వచ్చినటువంటి వాళ్ళు క్రిమినల్కు క్రిమినల్ బుద్ధి పోనట్లు ఇవన్నీ కూడా మామూలుగా జరుగుతూ ఉంటాయి. ఇటీవల నేను ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, అది హై లెవెల్లో జరిగేటువంటిది. ఇంకా ఈ విధంగా మనిషి యొక్క బుద్ధులు జైల్లో పెట్టినంత మాత్రాన మార్పు వస్తుందా అంటే, మార్పు కొంతవరకు రావచ్చు, కానీ పూర్తిగా రాకపోవచ్చు. జైలు జీవితం అంటే కట్టేయడమే. కట్టేయడం అంటే ఇప్పుడు రాజకీయ నాయకులకు జైలు జీవితం అనేది హౌస్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది. పేపర్ ఇస్తారు, చైర్ ఇస్తారు, తర్వాత ఈ యొక్క దోమలు కరవకుండా ఇవన్నీ ఇస్తుంటారు. వాళ్ళకి కావాల్సిన పేపర్ ఇస్తారు. అందరితో మాట్లాడడానికి కూడా వాళ్ళకు లాయర్లకు వాళ్ళ అనుయాయులకు కూడా అవకాశాలు ఇస్తున్నారు. ఇది వాళ్ళ అనుభవంలో వాళ్ళు మంచిగా ఆలోచన చేస్తే బయటకు వచ్చిన తర్వాత మంచి పౌరులు అవుతారు. కానీ వాళ్ళు కక్ష సాధించడానికి పక్క పార్టీ వాళ్ళు కావాలనే మమ్మల్ని జైల్లో వేశారని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇది కక్ష సాధింపు చర్యల, ప్రజాస్వామ్యమా ఇది అనేటిది మన దేశంలో జరుగుతూనే ఉంటుంది. ఇది ఏ మనిషి కూడా భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగానే అన్ని పనులు చేయాలి. ప్రజాస్వామ్యం కాకుండా ఇర్రెగ్యులారిటీ, అదేవిధంగా ఇల్లీగల్గా పనిచేస్తే ఈ విధమైన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే, ఒక యూట్యూబరు వీధి కుక్కల కంటే కూడా వైఎస్ఆర్సీపీ నాయకులను అధ్వానంగా చూస్తున్నారని చెప్పి ఒక వీడియోను పెట్టడం జరిగింది. ఇక మనకు ఆ టైటిల్ చూడంగానే వాళ్ళు ఇంతవరకు గతాన్ని కాకుండా 19 నుంచి 24 వరకు వాళ్ళు పాలించినటువంటి దాంట్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి సిట్ ఖాళీ పోలీసులు మాత్రమే దర్యాప్తు చేశారు. ఈ తర్వాత కోర్టులకు ఛార్జ్షీట్ వేసిన తర్వాత అప్పుడు ట్రయల్ స్టార్ట్ అయ్యి శిక్ష పడ్డప్పుడే వీళ్ళందరినీ కూడా వీధి కుక్కలని కానీ, దోషులని కానీ, లేదా క్రిమినల్స్ అని కానీ ఇవన్నీ చేస్తారని కూడా మనం చెప్పొచ్చు. ఎన్నో విషయాల్లో వాళ్ళు చేసింది అక్రమం అనేది ప్రజలు గమనించే వాళ్ళకు 11 సీట్లు ఇచ్చారు. ఇక ఒక క్రిమినల్కు వాడికి ఏ సీట్లో కూర్చోబెట్టినా క్రిమినల్ బుద్ధులే వస్తాయి. ఎందుకంటే మోసపూరితమైన మాటలు, మోసం చేసి ఇవన్నీ కూడా ఉంటారు. ఒక ఉదాహరణగా ఒక విషయాన్ని మేము చెప్తాం. ఒక వ్యక్తి ఉంటాడు, కొంగ జపం చేస్తూ ఆ కొంగ జపంలో ఆయనకు కావలసినటువంటి డైలీ మెయింటెనెన్స్ ఖర్చుల కోసం ఏ పని చేయడానికైనా వెనుకాడడు. ఇట్లా పారిశ్రామికవేత్తలు కానీ లేదా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఆయన కప్పం చెల్లించవలసిందే. అలా చెల్లించకపోతే ఏదో ఒక విధంగా అలిగేషన్ చేస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి ప్రస్తుతము అందరి దగ్గర ఎంత వీలైతే అంత దోచుకోవడం, టికెట్ లేదా గుట్కా, అదేవిధంగా మందు, ఇవన్నీ కూడా ఆయనకు వెన్నతో పెట్టిన విద్యలు. అది ఒక క్రిమినల్, చిన్న క్రిమినల్ అనుకోవాలి. ఆ క్రిమినల్ ఏదైతే సమస్యలు ఉండేవాళ్ళు ఆయన దగ్గరికి వస్తే మాటలు చెప్పి వాళ్ళని లోబరుచుకొని డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ చేస్తున్నారని చెప్పి అలిగేషన్ తోటి ఒక సాక్ష్యాన్ని చెప్పడానికి వెళ్ళాడు. అక్కడ ఈయన గుట్కా తినంది ఉండలేడు, మందు తాగంది ఉండలేడు. ఆ విధంగా వెళ్ళినప్పుడు అక్కడ ఆయనకు తీవ్ర అవమానం జరిగింది, బయటకు వచ్చేసాడు. ఇది స్టోరీ. ఏదైనా సరే క్రిమినల్ క్రిమినల్ మెంటాలిటీ ఉంటుంది. ముఖ్యంగా మనము ఇది గమనిస్తే ఒక ఈ ముసుగులో దేశ సేవ, రాష్ట్ర సేవ, పల్లె సేవ, ఉద్యోగాల సేవ, ఉద్యోగాలు ఇప్పించిన దాతలుగా చెప్పుకునేటువంటి ఇలాంటి వాళ్ళు క్రిమినల్స్ కాక మరి ఏమవుతారు? వారు సర్వేలో అయిన దానికి పని చేయకుండా నీట్గా ఇన్సర్ట్ వేసుకొని మాటలు చెప్పుకుంటూ అక్కడ ఇక్కడ ఏదో చెప్పుకుంటూ చేసేటువంటి వ్యక్తులు మనకు దగ్గర చాలామంది కనిపిస్తారు. నేను ప్రియమైన మిత్రులారా, ఎవరు జీవితంలో వాళ్ళు పని చేసుకుంటూ వారి యొక్క రంగాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎవడో వచ్చి నీకు సాయం చేస్తాడనుకోవడం తప్పు. నువ్వు కష్టపడి పని చేస్తేనే నీకు సర్వేలు అవుతావు తప్ప ఎవడో ఏదో చెప్పాడని అక్కడ కోట్లు ఇస్తారు, అక్కడ లక్షలు ఇస్తారు, ఈ విధమైన పద్ధతిలో వెళ్ళి నక్కను చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లే ఉంటుంది. కాబట్టి ప్రియ మిత్రులారా, నేను కోరేది ఏంటంటే మీరు వృత్తి ప్రవృత్తి అనేటి రెండు పద్ధతులు ఉంటాయి. వృత్తిని నమ్ముకోండి, ప్రవృత్తికి మీకు ఒక సర్టన్ టైం మీరు సర్వేలుగా ఇబ్బంది లేకుండా ఈ అన్నీ ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడికి వెళ్తే మంచిదేమని నేను భావిస్తున్నాను. ఇంకా ముఖ్యంగా ఇక్కడ ఈ ఇంతవరకు చెప్పినటువంటిది ఒక విషయంలో భావము ఏంటంటే, రాజకీయ నాయకులైనా లేదా ఇలాంటి వాళ్ళైనా రెండు ఒకటే. రాజకీయ నాయకులను ఈ యొక్క ఓట్లను నమ్ముకొని ఓట్లకు డబ్బులు ఇవ్వడానికి డబ్బులు సేకరించుకుంటారు. ఇక్కడ ఈయన పెట్టుబడులు, ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి మహానుభావుడు మాటలే పెట్టుబడులు. ఒక సెల్లు ద్వారా ఫోన్ చేసి రేపు మీకు అక్కడ ఏ విధంగా మీకు ఫ్రీగా వస్తాయి, ఈ ఫ్రీగా చెప్పిన దానికి నాకేంటి అనేటువంటి అంశం కూడా మనము గమనించాలి. ఫ్రీగా ఎవరు చెప్పరు, ఫ్రీగా ఎవరు పిలిచి ఈ పని చేయి, ఆ పని చేయి, ఇలా బతుకు అలా బతుకు అని ఉచిత సలహాలు కూడా ఎవరు ఇయ్యరు. అడిగితేనే చెప్తుంటారు. కానీ ఈ మహానుభావుడు నేను ఇందాక చెప్పినటువంటి వాడు పిలిచినా అడిగినా అడగకపోయినా ఈయన ఉచిత సలహాలు ఇస్తూ ఆయనకు ఈ విధమైన అలవాటు. ఈ క్రిమినల్ క్రిమినల్ అంతా మంచి అని చెప్పుకుంటూ నేను చాలా ఎంతోమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించినాని అదేవిధంగా చెప్పుకుంటూ ఉంటాడు. కానీ దీని కారణాలు ఏంటంటే, ఒక నాగుబామును పుట్టలో పాలు పోసిన మళ్ళీ అది కాటేస్తుంది. అలానే ఇలాంటి నాగుబాములు చాలామంది ఈ దేశంలో ఉన్నారు. కానీ ఎవరు ఏ విధంగా ఉన్నా మన జాగ్రత్తలో మనం ఉంటే ఇబ్బంది లేదనేది అంశమే నేను ఈరోజు చెప్పబోయేది. రాజకీయ నాయకులైనా, అదేవిధంగా ఇలాంటి వాళ్ళైనా, లేదా క్రిమినల్స్ అయినా, ఎవరి ప్రొఫెషన్స్ ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటూ జీవిస్తూ ప్రజాసేవ చేయాలనుకుంటే రాజకీయాల్లో పోవచ్చు, లేదా స్వచ్ఛందంగా చేయొచ్చు, పేద ప్రజల కోసం సమస్యల మీద తీసుకెళ్ళచ్చు ప్రభుత్వ దృష్టికి, అదేవిధంగా సమాజ దృష్టికి కూడా సమస్యలను గురించి తీసుకెళ్ళచ్చు, సలహాలు సూచనలు ఇస్తూ అభివృద్ధికి, దేశాభివృద్ధికి పాటుపడతారని ఎన్జిఓ మిత్రులకు నేను విజ్ఞప్తి చేసి, అదేవిధంగా ఒక్కడిని చూసి ఒకడు బెదిరించడం కాదు, పేద ప్రజలకు కావలసినటువంటి సదుపాయాలు కల్పించడంలో వారికి అన్యాయం జరిగినప్పుడు ఆ అన్యాయాన్ని వెలుగెత్తి ప్రభుత్వ దృష్టికో లేదా ప్రజల దృష్టికో తీసుకెళ్ళి వాళ్ళకు న్యాయం చేయడమే రైతు సమస్యలు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాపాలన ప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రజలకు జరిగేటువంటి అన్యాయాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఈ విధంగా తీసుకెళ్తారని మిత్రులకు నేను చెప్పుకుంటూ, పరిశ్రమలు రావడం వల్ల ఉపాధి ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ప్రజల యొక్క అనారోగ్యము ఆరోగ్యము మీద కూడా పొల్యూషన్ మీద ఫైట్ చేయవలసిన అవసరం ఉంది. నేను ముఖ్యంగా మిత్రుడైనటువంటి ఇందాక చెప్పినటువంటి వ్యక్తులు వాళ్ళు కూడా ఈ రియల్ ఎస్టేట్లో ఉండేవాళ్ళు కానీ, లేదా ఈ యొక్క రకరకాలైనటువంటి వృత్తిలో ఉంటారు. కొంతమంది ఐరన్ చేసుకుంటారు, కొంతమంది మందు అమ్ముకుంటారు, కొంతమంది షాప్ పెట్టుకుంటారు, కొంతమంది కార్లు అమ్ముకుంటారు, ఇంకొంతమంది కార్ల యొక్క ట్రావెలింగ్ చేసుకుంటూ డబ్బులు సంపాదిస్తుంటారు. దీన్ని వృత్తిగా చూసుకొని ప్రవృత్తి వేరే ఉంటే మంచిదని, అదేవిధంగా కొంతమంది స్వచ్ఛందంగా అయినటువంటి సంస్థలను, అదేవిధంగా కొన్ని చేస్తూ సేవలను వారి యొక్క బతుకుదెరువు కోసం పొట్టపోసుకుంటూ ఉంటారు. ఇది ఒక రకమైనది, దీన్ని బ్లాక్మెయిల్ చేస్తారేమని అనుకుంటాం, కానీ వాళ్ళు చాలా నీతివంతులు, మంచి దేశానికి పనికొచ్చేటువంటి వ్యక్తులు. వాళ్ళకు పేటెంట్ రైట్లు కూడా కొంతమందికి ఉన్నాయి మన రాష్ట్రంలో. కాబట్టి పేటెంట్ హక్కులు అనేటువంటి కొంతమందికే ఉంటాయి. ఆ పేటెంట్ హక్కులతోటి వాళ్ళు రెండు రాష్ట్రాల్లో కూడా వాళ్ళే పేటెంట్గా ఉంటారు. వాళ్ళని చూసి మరికొంతమంది కూడా అదేవిధంగా తయారవుతూ వాళ్ళకు కూడా పేటెంట్ కావాలని వాళ్ళ యొక్క బామర్దులు, బావలు, అక్కలు, చెల్లెళ్ళు అందరినీ కూడా ఈ ప్రవృత్తిలోకి దించుతూ దేశ సేవ చేపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా hats off, నమస్తే. Thank you very much.